నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్ ఉన్నాం. ఇవాళ మేము ముందుకు ఒక చిన్న క్రేజీ పెడుతున్నా వచ్చిన క్రేజీ అంటే క్రేజీగా ఉంటుంది. అసలు బెలూన్స్ గేమ్ అయితే బెలూన్స్ గేమే, బట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. క్రేజీగా అంటే క్రేజీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్ చూసింది కదా, వీళ్ళ కాళ్ళకైతే బెలూన్స్ కట్టినాం. ఇప్పుడు గేమ్ ఏంటంటే ఆ బెలూన్స్ కాపాడుకుంటూ అవతల బెలూన్ మీద కాలుతో అటాక్ చేస్తూ పలగొట్టాలి ఓన్లీ బెలూన్ని. చూద్దాం ఎవరు బెలూన్ కాపాడుకుంటారు, ఆపోజిట్ పర్సన్ ఎవరు పలగొడతారు అనేది. ఇంకా ఆలస్యం ఎందుకు, గేమ్ స్టార్ట్ చేద్దాం. చేతులు వెనక్కి ఉండాలి. ఓకే రైట్, కదలొద్దు ఎక్కువ దూరం, దగ్గరికి పోనీ ఇక. మెల్ల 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 చూసుకొని, చేతులు తీయద్దు.
చేతులు తీయద్దు. సరే.
దూరమైన మంచిగా, దూరమైన జాగ్రత్తగా పటపట కొట్టుకోకండి, పలుకుతాం కాళ్ళ తాకుతాయి దెబ్బలు, జాగ్రత్తగా కాపాడుకోవాలి కాళ్ళు.
అరే తిరిగి చేస్తాను పలుకుతుంది అన్న.
ఓ వెల్ వెల్ సూపర్. మొత్తానికైతే శివ పలగొట్టిండు. నువ్వు కాపాడుకోవాలి రా, ఆయనకి ప్రొటెక్షన్ ఇచ్చుకోవాలి. నెక్స్ట్ శివకును జశ్వంత్ పెడదాం. చూసాను కదా, ఫస్ట్ సన్నీకును శివకి, దాంట్లో అయితే శివ గెలిచిండు. నెక్స్ట్ శివకును జశ్వంత్ చూద్దాం, ఇద్దరు ఇట్లా ఎవరు గెలుస్తారు అనేది. ఇంకా ఆలస్యం ఎందుకు, రే స్టార్ట్ చేయండి రా. One two three start. మెల్లగా కొట్టుకోవాలి, చేయడానికి కొట్టుకోవాలి, తీయద్దు అసలే.
చేతులు పెట్టుకో.
అట్లా
కాలు కొద్ది.
జాగ్రత్త, మెల్లగా, గట్టి కొట్టుకోకుండా మెల్లగా కొట్టుకోని కాళ్ళకి. ఓ శివ శివ అయితే గెలిచిండు. శివ టెక్నిక్తో ఆడతాడు మొత్తానికైతే. శివ దీంట్లో కూడా శివ గెలిచిండు. నెక్స్ట్ అయితే బుడ్డ పోరగాలన్నారు, వాళ్ళిద్దరిట్లో ఎవరు గెలుస్తారు గెలుతారు రండి ఫ్రెండ్స్. చూసింది కదా, ఇప్పుడైతే ఈ బుడ్డోళ్ళకి పెడతాను. ఈ బుడ్డోళ్ళ లాంటి ఇద్దరిట్లో ఎవరు గెలుతారో చూద్దాం. ఇక చేతులు వెనక్కి పెట్టుకోవాలరా మంచిగా. రెడీ, దూరం ఉండండి, స్టార్ట్. ఆ కాలుతో కొట్టుకోవద్దు, ఇంకో కాలుతో కొట్టుకుంటే తాగాయి. అట్లా ఇంకో మెల్ల లడ్డుగాడు గెలిచిండు. మొత్తానికైతే లడ్డుగాడు గెలిచిండు, కొంచెం పెద్దోడు కదా అందుకే గెలిచిండు.